మాట్లాడాల్సిందిగా కోరుచాము.
శ్రీయుత గౌరవనీయులైన మన కుల పెద్దలందరికీ నా శరణార్థి, వేదిక ముందున్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ నా శరణార్థి. ఈరోజు ఉప్పల్ ఇంత బాగా ఎదుగుతుందంటే, ఇవాళ ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకొని పెద్ద మనుషులను తీసుకొచ్చారంటే, ఒక ఎస్పీ వచ్చింది ఇక్కడికి, మనకు ఎంతో గౌరవం. అదేవిధంగా మనము చాలా వరకు ఉప్పల్ నుంచి అంటే ఒక 150 నియోజకవర్గాలకు మన నియోజకవర్గం 10 ఉన్నాయి. 10 ఇట్లా మనమే నెంబర్ 1 ఉన్నాం. ఉప్పల్ నియోజకవర్గమే నెంబర్ 1 ఉన్నది. అందుకే మనం అందరం ఏకమై మనము ఏకధాటిగా మెంబర్షిప్ కూడా 14 బుక్కులు అయిపోయినాయి, ఇంకా రెండు బుక్కులు ఇప్పుడు తీసుకున్నారు. ఉప్పల 14 బుక్కులు అయిపోయినాయి, ఇంకా రెండు తీసుకున్నారు. ఇప్పుడు 16 బుక్కులు ఇక్కడ నడుస్తుంది ఉప్పల్ అంటే ఎంతో గౌరవించాలి. అదేవిధంగా
మన greater Hyderabad deputy municipal commissioner గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కూల రవికుమార్ గారు, స్వాగతం, సుస్వాగతం.
గారు జన్నే రఘు గారిని రెండు వాక్యాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కువసేపు కాదన్నా, రెండే నిమిషాలు.
నమస్కారం. ఇప్పుడు మన ఉప్పల్ కురుమ సంఘం నుంచి మన ఇక్కడ రావాలని మనం అందరం అనుకున్నాం కాబట్టి పెద్దల నిర్ణయం మేరకు ఒక ఆఫీసు మనం మంచిగా దాన్ని చేసుకున్నాము. ఇక ముందు నుంచి ఉప్పల్ కురుమ సంఘం ఆఫీస్ లేకుండా ఇక్కడ ఇదే మన ఉప్పల్ కురుమ సంఘం ఆఫీస్ అని అందరం అనుకొని మరి మంచిగా ఫ్యాన్ పెట్టి మన అంటే మార్బుల్.